క్రీస్తునందున్న ప్రియులందరికీ ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. మార్చి నెల 31వ తేదీ 2024. ఈరోజు ప్రత్యేకంగా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటనగా, మత్తయి సువార్త 28వ అధ్యాయము 6వ వచనం. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. ఆమేన్. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీకందరికీ మొదటగా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి పునరుద్ధాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, అందరూ బాగున్నారు కదా? నిజంగా ఈరోజు ఎంతో శ్రేష్టమైన దినం. మనల్ని పాపం నుండి విమోచించి నరకం నుండి రక్షించుటకు శుక్రవారం దినమున చనిపోయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ దినమున ఆయన పునరుద్ధానుడై లేచి ఉన్నాడు. ఆమేన్. పునరుద్ధానం అంటే తిరిగి బ్రతకటం, తిరిగి లేపబడటం. ఈరోజు చనిపోతే క్రీస్తు వచ్చినప్పుడు మళ్ళా తిరిగి లేపబడతామని, ఆయనతో కూడా నిత్యత్వంలో జీవించుటకు కొనిపోబడతామన్న నిరీక్షణతో మనం అందరం కూడా బ్రతుకుతూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథము కూడా పునరుద్ధానాన్ని చాలా గట్టిగా రూఢిపరుస్తూ తెలియజేస్తూ ఉంది. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు ప్రభుల వారు పునరుద్ధానుడై లేచాడు. అదే మనకు ఆధారం. పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది, ప్రథమ ఫలముగా ఆయన లేపబడెను, ఆయన వచ్చిన తర్వాత ఆయన వారు లేపబడుతురు, అటు తర్వాత అంతము వచ్చును అని రాయబడింది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, పునరుద్ధానం ఉంది. మన ప్రభుల వారు అందుకు నిదర్శనం. ఒకరోజు మనము కూడా పునరుద్ధానులమవుతాం. అయితే పునరుద్ధానము చెందిన మనము క్రీస్తుతో ఉండుటకు కొనిపోబడాలి. అలా కాకుండా నరకంలో కాలిపోవుటకు కొనిపోబడినట్లయితే ఆ జీవితం ఎంత దుర్భరంగా ఉంటుందో ధనవంతుని చరిత్ర మనకు తెలియచేస్తుంది. కాబట్టి మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒకసారి మన యొక్క జీవితాలను పరిశీలన చేసుకుని ప్రార్థన చేసుకుందాం. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు ప్రభువా, పరిశుద్ధమైన మీ నామమునకు స్తోత్రాలు. మరొకసారి నీ పునరుద్ధాన దినమున సజీవులమై నీ వాక్యమును ధ్యానించుటకు మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. ప్రియ తండ్రి, ఈ దినమున మరణమును గెలిచి మీరు తిరిగి లేచారు. అలాగే మీరుండే స్థలములో మేమును ఉండులాగున మరలా మా కొరకు రాబోతున్నారు. అయితే మీరు వచ్చినప్పుడు ఈ లోకంలో ఎవరైతే పరిశుద్ధ జీవితం జీవిస్తూ, నీతిగా బ్రతుకుతూ, వాక్యానికి లోబడి జీవిస్తూ చనిపోతారో అలాంటి వారినే మీరు తీసుకుని వెళతారని, మిగిలిన వారు ఎంత భక్తి చేసినా, ఎంత నటించినా, ఎంత వేషధారులుగా ఉన్నా వారందరూ నరకానికి వెళతారని హెచ్చరించారు. ప్రియ తండ్రి, ఈ మాటలు వింటున్న మేమందరము ఈ పునరుద్ధాన దినమున నిశ్చయముగా ఒక మంచి తీర్మానం చేసుకుంటకు సహాయం చేయండి. మేమైతే నీ రాజ్యంలో ఉండాలనే ఆశపడుతున్నాం. అయితే అందుకు తగిన జీవితాలను మేము జీవించినట్లుగా మా హృదయాలు తెరువమని, ఈ ప్రార్థనలో ఏకీవిస్తున్న వారికి అందరికీ అట్టి మనసును అనుగ్రహించమని, ఈ పునరుద్ధాన పండుగ వేళలో ప్రతి కొరతను తీర్చివేసి సంపూర్ణ సంతోషము చేత నింపి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
Praise the Lord. God bless you.